లోక్సభ స్పీకర్గా భాజపా నేత ఓం బిర్లా ఎన్నికయ్యారు. ఇండియా కూటమి అభ్యర్థి కె సురేష్ పై ఆయన గెలుపొందారు. రెండుసార్లు లోక్సభ స్పీకర్ పదవి చేపట్టిన ఐదో వ్యక్తిగా ఓం బిర్లా నిలిచారు. రెండుసార్లు స్పీకర్ పదవి చేపట్టిన వారిలో బలరాం ఝాఖడ్ ఒక్కరే పదేళ్ల పదవీ కాలం పూర్తి చేశారు. నలభై ఎనిమిది ఏళ్ల తర్వాత తొలిసారి లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నిక జరిగింది.
లోక్సభ స్పీకర్గా భాజపా ఎంపీ ఓం బిర్లా వరుసగా రెండోసారి ఎన్నికయ్యారు. మూజువాణి ఓటుతో ఆయన ఎన్నికైనట్లు ప్రొటెం స్పీకర్ భర్తృహరి మెహతాబ్ ప్రకటించారు. పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా ఓం బిర్లాకు మద్దతుగా ప్రధాని నరేంద్ర మోదీ తీర్మానం ప్రతిపాదించగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ బలపరిచారు. ఆ తర్వాత మరికొందరు మంత్రులతో పాటు ఎన్డీఏకు చెందిన ఎంపీలు ఓం బిర్లా అభ్యర్థిత్వానికి మద్దతు ప్రకటించారు. ఆ తర్వాత ఇండియా కూటమి తరపున కె సురేష్ పేరును శివసేన ఎంపీ అరవింద్ సావంత్ ప్రతిపాదించగా ఇతర పార్టీలకు చెందిన మరికొందరు బలపరిచారు. అనంతరం మూజువాణి ఓటుతో పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా ఎన్నికైనట్లు ప్రొటెం స్పీకర్ భర్తృహరి మెహతాబ్ ప్రకటించారు. ప్రధాని నరేంద్ర మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఓం బిర్లాను స్పీకర్ స్థానం వరకు వెంట తీసుకొచ్చి సీట్లో కూర్చోబెట్టారు. ఈ సందర్భంగా ప్రసంగించిన ప్రధాని మోదీ పార్లమెంటు చరిత్రలోనే పదిహేడవ లోక్సభ కాలం స్వర్ణయుగమని కొనియాడారు.
अमृत काल के इस महत्वपूर्ण कालखंड में दूसरी बार इस पद पर विराजमान होना बहुत बड़ा दायित्व आपको मिला है और आपका पांच वर्ष का अनुभव और आपके साथ हम लोगों का पांच साल का अनुभव, हम सबका विश्वास है कि आप आने वाले पांच साल हम सबका मार्गदर्शन भी करेंगे और देश की आशा अपेक्षाएं पूर्ण करने के लिए ये सदन अपना दायित्व निभाने में आपकी बहुत बड़ी भूमिका रहेगी।
లోక్సభ స్పీకర్గా రెండోసారి ఎన్నికైన ఓం బిర్లాను ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అభినందించారు. సభ నిర్వహణ విషయమై ప్రతిపక్షంగా తాము పూర్తిగా సహకరిస్తామన్నారు. అయితే తమ వాణిని వినిపించేందుకు సభాపతి అనుమతిస్తారని ఆశిస్తున్నట్లు చెప్పారు. సభ బాగా పనిచేయాలని ప్రతిపక్షం తరపున తాము కోరుకుంటున్నట్లు రాహుల్ పేర్కొన్నారు.
Confident that you will allow us to represent our voice, allow us to speak, allow us to represent the voice of the people of India. The question is not how efficiently the House is run. The question is how much of India's voice is being allowed to be heard in this House. The idea that you can run the House efficiently by silencing the voice of the opposition is a non-democratic idea. And this election has shown that the people of India expect the opposition to defend the Constitution, the Samvidhan of this country.
లోక్సభలో భిన్నాభిప్రాయాలకు చోటు ఉంటుందని, ప్రతిపక్షాలు చేసే సూచనలను పరిశీలించాలని స్పీకర్ ఓం బిర్లా ప్రభుత్వానికి సూచించారు. సభలో, వీధుల్లో చేసే నిరసనల్లో తేడా ఉండాలని సభ్యులను కోరారు. ప్రతి సభ్యునికి తగినంత సమయం ఇచ్చేందుకు ప్రయత్నించనున్నట్లు చెప్పారు. సభ కార్యకలాపాలను అడ్డుకోవడం సంప్రదాయం కాకూడదన్న స్పీకర్ ఓం బిర్లా అందుకు తాను కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం రాకూడదని ఆశిస్తున్నట్లు చెప్పారు.
माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में लगातार तीसरी बार एनडीए की सरकार बनी है। पिछले एक दशक में जनता की अपेक्षाएं, आशाएं, आकांक्षाएं बढ़ी है, इसलिए हम सबका दायित्व हो जाता है कि हम उनकी अपेक्षाएं, आकांक्षाओं को प्रभावी तरीके से पूर्ण करने के लिए सामूहिक प्रयास करें।
ఎన్డీఏ బలపరిచిన ఓం బిర్లా రెండుసార్లు లోక్సభ స్పీకర్ పదవిని చేపట్టిన ఐదో వ్యక్తిగా నిలిచారు. రెండుసార్లు స్పీకర్ పదవి చేపట్టిన వారిలో బలరాం ఝాఖడ్ ఒక్కరే పదేళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేశారు. మూడుసార్లు ఎమ్మెల్యేగా రాజస్థాన్లోని కోటా నియోజకవర్గం నుంచి మూడుసార్లు ఎంపీగా ఓం బిర్లా గెలుపొందారు. యువమోర్చా నుంచి అంచెలంచెలుగా ఓం బిర్లా ఎదిగారు. స్పీకర్గా ఓం బిర్లా ఎన్నికైన నేపథ్యంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తోన్న కోటాలో భాజపా శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. భాజపా కార్యాలయం వద్ద కార్యకర్తలు బాణాసంచా కాల్చారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీకి అనుకూలంగా నినాదాలు చేశారు.